Praise the lord. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవము కలిగిన దేవా, మీకు వందనాలు. మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన మీరు ఆలకించి ప్రార్థనకు ప్రతిఫలం దయచేయండి. అయ్యానైనా అనేకులు వినడానికి మీ కృప తోడుగా ఉంచండి. విని గ్రహించే మనసును దయచేయండి. అలాగేనైనా చెప్పుచుండగా నాకు మంచి జ్ఞానము దయచేయండి. మీ ఆత్మతో నింపండి, మీరు అభిషేకించండి. మీ కృప తోడుగా ఉంచి నడిపించమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. యిర్మీయా గ్రంథము పదిహేడో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును. కాలువల వారను దాని వేళ్లు తన్నును. వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా నుండును. వర్షం లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. యెహోవాను ఆశ్రయించువారు ఎవరైనా స్వ సరే వారు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటారు. జలము అనగా నీరు, నీరు అనగా దేవుని వాక్యము. దేవుని వాక్యాన్ని ఎవరైనా సరే ఎప్పటి నుండి నేర్చుకోవాలి అనగా బాల్యము నుండియే నేర్చుకోవాలి. బాల్యము నుండి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆ రీతిగా జీవిస్తే దేవుడు ఆశీర్వదిస్తాను అని చెప్పుచున్నాడు. తన కృపతో నింపుతాడు. ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయము రెండో వచనము. తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మకముందే, వాన వెలసిన తర్వాత మేఘములు మరలా రాకముందే నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. వాక్యము చెప్పుచూ ఉన్నది. బాల్య దినముల నుండి సృష్టించిన సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలి. బాల్యము నుండి ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. బాల్యం నుండి వాక్యము చదువుకుంటూ ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయము ఆరో వచనం. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. యోసేపు తన జీవితములో బాల్యము నుండి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. యోసేపు దేవుని వాక్యములో బలముగా నాటబడ్డాడు. తన హృదయము చెడును సహించలేకపోతున్నది. మంచి ప్రవర్తన కలిగిన వాడై దేవుడంటే భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నాడు. యోసేపును అతను అన్నయ్యలు గుంటలో పడవేశారు. అందులో నీళ్లు లేవు అని దేవుని వాక్యం చెప్తుంది. ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. యోసేపు పడిపోయిన నీళ్లు లేని ఆ గుంట భయంకరమైన ఐగుప్తు దేశమును సూచించుచున్నది. అక్కడ మనుషులను జీవింపచేసే దేవుని వాక్యము ఏమాత్రము కూడా లేదు. ఆ దేశము దయ్యములతోనూ దయ్యపు శక్తులతోనూ నింపబడి ఉన్నది. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము నలభై మూడు నుండి నలభై ఐదు వచనాల వరకు నీరు లేని చోట్ల అపవాది తిరుగుద్ది అని చెప్పి ఆ వచనాలలో రాయబడి ఉంది. నీరు లేని చోట్ల తిరుగుతూ ఉండడము అపవాది పని. నీరు అనగా దేవుని వాక్యము.
దేవుని వాక్యములో స్థిరముగా ఉన్న వారిని అపవాది ఏమీ చేయలేడు. దేవుని వాక్యముతోనే అపవాదిని ఎవరైనా ఎదిరించగలరు. యేసుక్రీస్తు కూడా దేవుని లేఖనాలను అనగా దేవుని వాక్యములో రాయబడిన మాటల ద్వారా అపవాదిని ఎదిరించాడు. అలాగే ఐగుప్తీ దేశములోనికి త్రోసివేయబడిన యోసేపునకు ఆ దేశములో భయంకరమైన వెట్ట కలిగింది. అనగా భయంకరమైన వేడి. ఈ వేడి అంటే దేవుని వాక్యము లేకపోవుట వలన కలిగిన వేడి. యోసేపు తన జీవితంలో భయంకరమైన వెట్ట కలిగినను భయపడలేదు. ఎందుకనగా బాల్యములోనే వాక్యమనే జలముల యొద్ద నాటబడ్డాడు కాబట్టి. యోసేపు యొక్క ఆత్మీయ స్థితి ఎల్లప్పుడూ కూడా పచ్చగానే ఉంది. జలముల యొద్ద నాటబడిన చెట్టు వర్షము లేని సంవత్సరములో కూడా చింతనొందదు, కాపు మానదు అని దేవుని వాక్యం చెప్తుంది. అలాగే ఐగుప్తు దేశంలో నివాసముంటున్న యోసేపు కూడా చింతనొందలేదు, కాపు మానలేదు. యోవేలు గ్రంథము రెండో అధ్యాయము ఇరవై మూడో వచనము, సీయోను జనులారా ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి, తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును, వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. యోసేపు జీవితంలో తొలకరి వర్షపు జల్లులు కూడా లేవు. అయినా సరే యోసేపు చింతపడలేదు. ఎందుకంటే బాల్యము నుండి దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నాడు కాబట్టి. అలాంటి భయంకరమైన దేశములో నివాసము చేస్తూ ఉన్న తనతో కలిసి ప్రార్థన చేసేవారు లేకపోయినా యోసేపు మాత్రము ధైర్యముగా ఉన్నాడు, ఫలించే స్థితిని కలిగి ఉన్నాడు అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. కానీ యోసేపును గురించి తన తండ్రి అయిన యాకోబు చింతపడుచూ ఉన్నాడు అని చెప్పి వాక్యంలో రాయబడి ఉంది. యాకోబు చింతనొందుచున్నాడు, కానీ తన కుమారుని బట్టి అలాంటి భయంకరమైన దేశములో నివాసముంటూ కూడా యోసేపు చింతనొందలేదు, కాపు కాయడము మానలేదు, అనేకులకు మాదిరికరంగా జీవించాడు. ఎందుకంటే అతని హృదయమును నిండా కూడా దేవుని వాక్యం అనేది ఉంది కాబట్టి ఆ వాక్యానుసారముగా దేవుని సన్నిధిలో జీవించాడు, అనేకులకు మాదిరికరంగా జీవించాడు. అయితే యోసేపు మాత్రము తన జీవితములో ఫలించడము మానలేదు. కరువు కాలము కలిగినప్పుడు ఐగుప్తు ఐగుప్తీయులను పోషించాడు. అలాగే తన తండ్రి కా తండ్రి కుటుంబస్తులను కూడా పోషించినట్లుగా దేవుని వాక్యములో రాయబడి ఉన్నది. అంతగా భయంకరమైన పరిస్థితుల్లో ఉండి కూడా దేవుని కొరకు ఫలించాడు, అభివృద్ధి చెందుతూ యోసేపు జీవించాడు. ఎందుకంటే దేవునిని బట్టి, దేవుని మీద ఆధారపడ్డాడు కాబట్టి, హృదయంలో వాక్యాన్ని నింపుకున్నాడు కాబట్టి అలా జీవించగలిగాడు.
అలాగే బబులోను దేశానికి బానిసలుగా వెళ్ళిపోయిన దానియేలు, షడ్రక్, మెషక్, అబేద్నెగోలు కూడా వారు కూడా బబులోను దేశంలో వారికి కూడా భయంకరమైన వెట్ట కలిగింది. అనగా వారు అగ్నిలో వేయబడ్డారు, కానీ భయపడలేదు. వారు రాజునే భయపడ్డారు, భయపెట్టారు. దానియేలు సింహపు గుహలో వేయబడ్డాడు, కానీ భయపడలేదు. సింహములు దానియేలును చంపలేదు. ఎందుకంటే దేవుడు వారికి తోడుగా ఉన్నారు కాబట్టి. వారు భయంకరమైన దేశంలో ఉంటూ ఉన్నప్పుడుకైనను వారికి నడిపించే నాయకుడు లేకపోయినా, ప్రార్థించేవారు లేకపోయినా సరే వారి జీవితాలలో వారు చింత నొందలేదు, కాపు మానలేదు అని దేవుని వాక్యం చెప్తుంది. వాళ్ళు ఫలిస్తూనే ఉన్నారు దేవుని కొరకు, అనేకులకు మాదిరికరంగా జీవించారు. అలాగే ఎవరైనా సరే దేవుని వాక్యము ఎడల భయభక్తులు కలిగి జీవించాలి, దేవుని కొరకు ఫలించాలి, అభివృద్ధి చెందాలి అని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని వాక్యము హృదయములో నింపుకొని ఆ వాక్యము ద్వారా అనేకులను దేవుని యొద్దకు నడిపించాలి. దేవునిలో ప్రతి ఒక్కరిని నడిపించాలి దేవునిలోనికి. అలా ఎవరైతే అలా వారి జీవితాల్లో జీవించగలుగుతారో వారు ఫలించే వారిగా, అభివృద్ధి చెందేవారిగా ఉంటారు. కష్టాలు కలగొచ్చు, నష్టాలు కలగొచ్చు, కానీ దేవుని కొరకే జీవిస్తారు, దేవుని కొరకే నిలబడతారు. శ్రమదినమున నువ్వు కృంగిన ఎడల చేతకాని వాడవని దేవుని వాక్యం చెప్తుంది. ఆ రీతిగా శ్రమలు కలిగిన, శోధనలు కలిగిన భయపడకుండా దేవుని వాక్యము మీద ఆధారపడి దేవుని మీద ఆధారపడాలి ఎవరైనా సరే. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు మనుషులందరి కొరకు. యెషయీ మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును అని దేవుని వాక్యం చెప్తున్న ప్రకారముగా ఆయన ఎండిపోయిన మొద్దులో నుండే చిగురుగా వచ్చాడు. ఎందుకంటే అనేకులను చిగురింప చేయడానికి, అనేకులను రక్షించడానికి. అలాగే ఆయన తన శిలువ మరణము ద్వారా అనేకులను రక్షించాడు. ఈ లోకములో ఉంటూ మానవుడిగా అనేకులకు మాదిరికరంగా ఆయన జీవించాడు. మనుషులందరినీ రక్షించ రక్షించడము కొరకు ఆయన శిలువలో బలి అయిపోయాడు, తన ప్రాణాన్ని పెట్టాడు, రక్తాన్ని చిందించాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆయన రక్తములో పాపములను కడుగుకొని శుద్ధి నొంది పరలోక రాజ్యానికి ప్రతి ఒక్కరూ సిద్ధపడి అనేకులను సిద్ధపరచాలి. ఆమేన్.